చాలా శుభపరిణామంగా నేను భావిస్తున్నా. గత పదిహేను సంవత్సరాలుగా అనేక గ్రామాలు తిరుగుతూ చింతలపూడి నియోజకవర్గంలో మాల మహాసేన కమిటీలు వేసుకుంటూ ప్రజ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ అన్న ఎలీజా గారిని చాలా దగ్గరగా చూసినటువంటి వ్యక్తిని. అన్న చాలా చిన్నపిల్లడు మనస్తత్వం అనేది, కల్మషం లేకుండా డివోషన్ అంటే చర్చి వాతావరణంలో పెరిగినటువంటి వ్యక్తి అయినా కుళ్ళు కుతంత్రాలు, రాజకీయాలు, ఎత్తులు పై ఎత్తులు, వ్యూహాలు ప్రతివ్యూహాలు తెలియనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఏదో నాకున్నటువంటి దాంట్లో ఇంక నేను సేవ చేద్దాం, ప్రజలకు సేవ చేద్దాం అని చెప్పేసి గౌరవమైనటువంటి ఒక ఐఆర్ఎస్ వృత్తిని ఆయన వదిలిపెట్టి ఎంతోమంది మేధావులు, డబ్బున్న వాళ్ళు వచ్చి ఆయన ముందు కూర్చోవడానికి కూడా భయపడి ఆయనతో పని చేయించుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులు, అలాంటి గౌరవమైనటువంటి ప్రధాని వదిలిపెట్టి ప్రజాస్వామ్య వ్యవస్థ, ఇక నేను ప్రజలకు దగ్గర అవ్వాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజలతోనే నా జీవితం అని చెప్పేసి వచ్చి తన సంప తన బిడ్డల కోసం సంపాదించుకున్నటువంటి డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా చాలా సందర్భాల్లో మీ అందరూ చూశారు. ఎందుకంటే లాస్ట్ సంవత్సరాలు వచ్చేసరికి దగ్గర దగ్గర ఇంకా ఎలక్షన్ రెండు మూడు సంవత్సరాలు ఉందని కానీ గడప గడప కార్యక్రమంలో నేను చూస్తుంటే అసలు వీళ్ళు ఎమ్మెల్యేలా లేకపోతే పనోళ్ళ అని చెప్పేసి నేను చాలా భావించాను. నేను ఆ ఫేస్బుక్ వాట్సాప్లో చూస్తే ఎందుకు ఇది ఇంత శ్రమ ఏంటి, ఇది ఎమ్మెల్యేలు అంటే బాసు కాలు మీద కాలేసులు కూర్చుని ఆయనకు ఫోన్ చేసి ఈయనకు ఫోన్ చేసి వ్యవస్థను నడపాల్సినటువంటి వీళ్ళు గడప గడప అని చెప్పేసి వేలాది రూపాయలు తీసుకెళ్ళి ఏ కార్యక్రమం వచ్చినా చింతలపూడి నియోజకవర్గంలో అరేంజ్ చేసి అనేక డబ్బులు ఖర్చు పెట్టి చివరికి ఒక పెత్తందారులు కొంతమంది కుట్ర ఎంత ప్రయత్నం చేశారంటే దాన్ని వర్ణించలేము. ఎందుకంటే పెత్తందారి వ్యవస్థని ప్రశ్నిస్తున్నాడు. ఒక గ్రామంలోకి వెళ్ళాలంటే ఆ గ్రామంలో నాయకుడు చెప్తాడు, అయ్యా మీరు ఈ గ్రామంలోకి మీరు రావక్కర్లేదు, నేను చూసుకుంటాను ఈ గ్రామాన్ని. లేదా అక్కడ ఎంపీటీసీ నిలబెట్టాలి, నేను ఎంపీటీసీ నిలబెట్టి మీ దగ్గరకు తీసుకొస్తాను, మీరు దండేయండి. లేదా ఒక ప్రెసిడెంట్ సెలెక్ట్ చేయాలి. ప్రజలకు దగ్గర కాకుండా ఎంత ప్రయత్నం చేశారంటే చాలా వరకు ప్రయత్నం చేశారు. ఏ వ్యక్తి అయినా కూడా కొంతవరకే సహనం వహిస్తాడు. అన్న ఎప్పుడైతే పెత్తందారి వ్యవస్థను ప్రశ్నించిన వారి యొక్క ఆధిపత్యాన్ని ప్రశ్నించలా, ప్రజలకు నన్ను ఎందుకు దగ్గర కానివ్వట్లేదు, ఏంటి మీరు చేసేది, ఇక్కడ ఏమి నడుస్తుంది, నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి, ఆ పని నాతో కావట్లేదు అని చెప్పేసి ఎప్పుడైతే ప్రశ్నించడం మొదలుపెట్టాడో ఆయన్ని కొంతమంది వ్యక్తులు, ఎక్కువ ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది పెద్ద భూస్వాములు వాళ్ళందరూ పని కట్టుకుని చేసి ఈరోజు టిక్కెట్ రాకుండా చేశారు. పోనీ టిక్కెట్ రాకుండా చేశారు, నేను పోనీ అది కూడా వదిలిపెడదాం. ఎందుకు నేను ఈరోజు ఇవాళ ఇలా మాట్లాడుతున్నాను, ఎందుకు తమ్ముడు ఇలా జాయిన్ అయ్యాడు ఏంటంటే దాని గురించి వస్తున్నాను నేను. పోనీ టికెట్ అయితే పోనీ ఇవ్వలా, కానీ పార్టీకి ఎక్కడ కూడా డ్యామేజ్ కాకుండా ఎంతో నమ్రతతో ఆయన ఇంకా పనిచేస్తున్న సందర్భంలో ఆయన వేసినటువంటి బడ్జెట్ తీసినటువంటి దగ్గర రెండు కిలోమీటర్ల రోడ్లు కానివ్వండి, లేకపోతే పంచాయతీ భవనాలు కానివ్వండి, అనేక భవనాలని ఎమ్మెల్యే తను ఉండంగా, ఎమ్మెల్యే తను కాంటెస్టింగ్ ఎమ్మెల్యేగా ఉండంగానే ఆయన ప్రోటోకాల్ ప్రకారం కలెక్టర్ గారు కానీ ఇంకో ప్రోటోకాల్ ప్రకారం ఆయనతో ఓపెన్ చేయించకుండా నీకు నీకు ఎమ్మెల్యే కానిటువంటి వ్యక్తి కంటెస్టింగ్ క్యాండిడేట్తో మరి ఆ రోడ్లు భవనాలు అన్నీ ఓపెన్ చేయించి ఇది అవమాన అవమానపరచడం అని ఇది సభపైనాన్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకు మనిషి ఎందుకు మనం ప్రశ్నించాం? ఈ వ్యవస్థలో ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఎందుకు ఇది జరుగుతుంది? ఉదాహరణ గతంలో పీతల సుజాత గారు తీసుకుందాం. ఆవిడ కూడా ఒక దళిత బిడ్డే, మంత్రి అయింది. ఆమె ఆమెకు తెలియకుండా ఓపెనింగ్లు జరుగుతూ ఉండే. ఒక జడ్పీ, ఒక ఏఎంసీ చైర్మన్ పదవి ఆమె వేయించుకోవడానికి చివరి వరకు కూడా ఎవడు కూడా ఒప్పుకోలే. నా క్యాండిడేట్ ఏమని చెప్పేసి ఎంపీ అంటాడు, ఎక్కడ పక్కన నియోజకవర్గం ఉన్న వ్యక్తి వాడు ఆడు కూడా పెత్తనం చేసి నా క్యాండిడేట్ అంటాడు. చివరికి ఒక మంత్రికి ఎమ్మెల్యేకి ఇక్కడ ఎంత పరాభవం జరిగిందో మన అందరికి కూడా తెలుసు. ఏంటి ఈ వ్యవస్థ, ఎక్కడికి పోతున్నాం మనం? ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎంత గొప్ప ఉన్న ఉన్నత చదువు చదువుకున్నటువంటి వ్యక్తులు మీ దగ్గర పాలేరుతనం ఎందుకు చేస్తారు? వాళ్ళు ఆత్మాభిమానం ఉంటుంది, వాళ్ళు ఆత్మాభిమానంతో పెరిగారు, వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళ లా తెలుసు, వాళ్ళ చట్టం తెలుసు. కనుక ఈ విషయాల మీద అన్న బర్న్ అయ్యి చాలా సందర్భాల్లో మేమిద్దరం కూర్చున్నప్పుడు అన్నయ్య చెప్పాడు, తమ్ముడు నాకు ఒకటి అనిపిస్తుంది, నేను చివరికి అంబేద్కర్ దాన్ని తీసుకుని నేనే దాన్ని ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాను అని నాతో అన్నాడు. ఎందుకన్నయ్య అంటే, లేదు లేదు తమ్ముడు, వివక్షత అనేది అడుగు అడుగున ఉంది, కుల వివక్షత పోలేదు, వివక్షత అనేది ఉంది తమ్ముడు, నేనే దాన్ని ఎదుర్కొన్నాను. ఇవాళ అంబేద్కర్ స్వామి ఈ దేశానికి శరణం. అయితే నేను ఇప్పుడు అంబేద్కర్ మాటలు మాట్లాడాను అనుకో, వాళ్ళు ఏమంటారంటే నన్ను విమర్శిస్తారు, అంటే వరకు ఆ సీట్ ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళు అంబేద్కర్ మాట్లాడతారనే మాట మాట్లాడతారు. కనుక నేను అందుకే ఈ మాట మాట్లాడలేదని చెప్పేసి తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఆయన తీసుకోవడం జరిగింది. ఆయన తీసుకున్న తర్వాత నేను అడిగిన తర్వాత ఆయన చెప్పాడు, ఏంటని అంటే అప్పుడు చెప్పాడు, వాస్తవమే, ఆయన చేసింది మంచి మంచి పని. నేనైతే చాలా ఆనందపడుతున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి కొత్తగా నిరూపించుకోవాల్సిన పని ఏది లేదు. దమ్మున్న పార్టీ. మొన్నే ప్రశాంత్ కిషోర్ మాట చెప్పాడు, సెంట్రల్ సర్వే చేసి ప్రశాంత్ కిషోర్ మాట చెప్పాడు, ఈసారి మోడీ ఓడిపోతే మళ్ళీ కనపడ్డు, ఏ ఎలక్షన్లో కూడా కనపడ్డు. కానీ రాహుల్ గాంధీ పదిహేను సంవత్సరాలకు పదిహేను సార్లు ఓడిపోయినా కూడా నిలబడేటువంటి ధైర్యం దమ్మున్నటువంటి వ్యక్తి అని చెప్పేసి రాహుల్ గురించి చెప్పిన మాట నాకు నేను చూసి చాలా ఆనందపడ్డా. ఆయనలో ఉన్నటువంటి సామాన్య గుణం వాళ్ళలోనే ఉంది. సోనియా.